దేవుని గూర్చి చెప్పిన దేవుడే, దేవుని గూర్చి చెప్పిన దేవుడే. తన కొరకు ఆనాడు ఆ దేవుడే నిన్ను కన్నందుకే హ్యాపీ నీకు. తనకు పుట్టావని తెలుసుకున్నందుకే హ్యాపీ తనకు. దేవుడే తండ్రని తెలిస్తే హ్యాపీ కాదా? సృష్టికర్తే తండ్రని తెలిస్తే హ్యాపీ కాదా? జరుపుకో హ్యాపీ బర్త్డే టు you. తెలుపుకో దేవుడే తండ్రని నీవు. Happy birthday. 70, 80, 90 ఏళ్ళు ఆయాసం దుఃఖమే. మోషే ఆ కాలంలో పనిచేశాడుగా. ముసలోడని దేవుడు మోషేని వదలలేదుగా. నీకు ఆ వయసైనా దేవుని పని నీకుందిగా. 60 ఏళ్లకే ప్రభుత్వం వద్దంటుందిగా. 80 అయినా ప్రభువు పని ఉందిగా. 60 ఏళ్లకే ప్రభుత్వం వద్దంటు.
అధ్యాయము 26వ వచనం. మరియు ఈ యావత్తు భూమి మీద కాపురముండుటకు ఆయన అంటే దేవుడు, మన తండ్రి అయిన దేవుడు, మనుషులందరికీ తండ్రి అయిన దేవుడు, ఆత్మలకు తండ్రి అయిన దేవుడు, అంతే కదా. మనందరికీ తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడు. భూమి మీద ఉన్న మనుషులందరికీ తండ్రి అయిన దేవుడు అంటే ఆత్మ. నీలో ఆత్మ ఉంది, నాలో ఆత్మ ఉంది, మనుషులందరిలో ఆత్మ ఉంది. శరీరాన్ని బట్టి రకరకాలుగా పనులను బట్టి కులాలని, వృత్తులను బట్టి కులాలని విభజించుకున్నారు, స్త్రీ అని పురుషుడు అని. అందరిలో ఆత్మ ఉంది. నాలో ఉన్నది ఆత్మే, మీలో ఉన్నది ఆత్మే, అది దేవునిలో నుంచి వచ్చింది, అంతే కదా.
ఏ జీవైనా ఏ పశువైనా వయసంతవుతున్నా ఎంత బరువైనా వేసైనా నీవు పని చేయిస్తావు. పని చెయ్యను అని మొరాయించితే కొరడాతో కొట్టైనా రాత్రైనా పగలైనా నీవు పని చేయిస్తావు. కొన్నానని దున్నాలని, ఏ కష్టం ఎంతున్నా మోయాలని, ఆరోగ్యం.
అపోస్తలులు కార్యాలు చేశారు. నువ్వేం కార్యాలు చేశావు? దేవుడు తన కార్యములు ముగించి విశ్రమించిన ఆ దేవుడుంచాడని, ఈ భువిలో పని ఉందని, ఆ దేవుడుంచాడని చేశాడు నీ కొరకు ఈ సృష్టిని, చెప్పాడు నీకే తన మాటని. తన.